రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని YCP రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించింది. ఈ నేపథ్యంలో విశాఖలో కూడా పెద్ద పెట్టున జిల్లా పరిషత్ నుంచి కలెక్టరేట్ కూడా ఈ ఆందోళన కొనసాగింది. అయితే ఈ ఆందోళన ఏ విధంగా కొనసాగింది, ఆ తర్వాత YCP నాయకులు ఏం మాట్లాడారు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం.
గత ఏడాది సార్వత్రిక ఎన్నికలలో YCP అధికారం కోల్పోయిన తర్వాత మళ్లీ మునుపటి ఉత్తేజం కనిపించే విధంగా నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో YCP నాయకులు, YCP కార్యకర్తలు ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
మహావిశాఖ
వందలాది మంది కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. అయితే కొందరు నాయకులు కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
మాకు సుమారు 40% ఓటింగ్ ఉంది. అయినా సరే మేమందరం కూడా ఓపికతో ఉన్నాం. కాబట్టి సంవత్సర కాలం తర్వాత ఆయనకి బుద్ధి చెప్పాలని, ప్రజల్లో ఉన్నటువంటి ఆగ్రహాన్ని వినిపించాలని మా పార్టీ తరఫున విశాఖపట్నంలో మేమందరం కూడా ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టింది. కాబట్టి మీరందరూ కూడా ప్రజల్లో తీసుకెళ్దాం. మా అధ్యక్షులు కేకే రాజు గారు, మా పెద్దలు మరి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు, అలాగే వందు కళ్యాణ్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ రోజు జరిగినటువంటి ధర్నా కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయిందని మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీలు, ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చిత్తశుద్ధి కానీ నిబద్ధత కానీ లేకుండా కేవలం అధికార దాహంతో, అధికారమే లక్ష్యంగా అమలు కాని హామీలతో, అబద్ధ హామీలతో, అసత్యాలతో వారికి ఉన్న ప్రచార మాధ్యమాల ద్వారా అప్పటికి అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రతి మంచి పనిని, ప్రజలు చేసే ప్రతి మేలుని 2019 నుంచి 2024 వరకు కూడా న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను ఆసరాగా చేసుకుని ఆ రోజు ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేసింది. సంక్షేమ పథకం రోడ్డు కనెక్టివిటీ కానీ, రైలు కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ, సీ కనెక్టివిటీ కానీ, గ్లోబల్ ఎకనమీ ద్వారా ఈ దేశానికి ఆర్థిక పరిపుష్టి తీసుకురాగల శక్తి సామర్థ్యాలను ఉత్తరాంధ్ర ప్రాంతం మీద వివక్ష పక్షపాతం చూపిస్తూ ఈ ప్రాంతానికి ఎవరు పెట్టుబడిదారులు వచ్చినా వస్తే మీరు అమరావతి రండి, లేకపోతే ఇంకో చోటకి రండి అని ఈ ప్రాంతంలో వచ్చిన పెట్టుబడిదారులు కూడా పక్క పక్క రాష్ట్రాలకు తరలిపోయే విధంగా ఈరోజు ఒంటెద్దు పోకడతో నిర్ణయాలు తీసుకుంటూ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కూడా తీరని ద్రోహం, అన్యాయం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తోంది.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, people runs the economy, not the rich. పేదవాడు ఎకానమీ రన్ చేస్తారు, రిచ్ పీపుల్ రన్ చేయరు. ఈరోజు రిచ్ పీపుల్ దగ్గర నుంచి తీసుకెళ్తా ఉన్నావు రాష్ట్ర సంపదని అమరావతి రూట్లోని.
చాలే, ఇంకెందుకు?
ఆ రోజు 2,75,000 కోట్ల రూపాయలు పేద ప్రజల దగ్గర తీసుకుని వెళ్తే వాళ్ళు బీరువాలో దాచుకోలే, వాళ్ళు రొటేషన్ చేశారు.
ముసలి మీద పెడతా శాండ్.
అది రూపాయి, 10 రూపాయలు, 11 రూపాయలు ఇలాగ సంపద సృష్టించుకుంది ఆటోమేటిక్గా. That's how the GDP has gone up. Babasaheb Ambedkar పరిపాలన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందించారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మరి చంద్రబాబు నాయుడు ఈ రోజు He is bulldozing the people's mandate, sabotaging the people's mandate. People mandate ఈ రోజు నువ్వేమో సర్వనాశనం చేస్తా ఉన్నావు. రెడ్ బుక్ రాజ్యాంగం నువ్వు వెళ్తా ఉన్నావు. ఇంకా పవన్ కళ్యాణ్ కోసం చెప్పుకుంటే ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈ రోజు దీపాలు పెట్టాలంట, మోడీ గారి దగ్గర నుంచి కాపీ చేశారు. వేరే దీపాలు పెట్టిన కరోనా టైంలో ఒక బాంబు వెలిగించాలంట. దేనికి? నీ అటర్ ఫ్లాప్ సినిమా కోసమా?
కోట్ల మంది ప్రజలకి వెన్నుపోటు పొడిచారు. 6 సంవత్సరాల బిడ్డ నుంచి 60 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు కూడా ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కూటమిలోని వ్యక్తులందరూ కూడా ఈ రోజు వెన్నుపోటు పొడిచిన పరిస్థితి మనం చూసాము. ఈ రోజు మహిళలకి, రైతులకి, నిరుద్యోగులకి, యువతకి, అన్ని వర్గాల ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచారు. అలాగే తీసుకుంటే ఈ ఏడాది పాలనని ఒక్క మాటలో చెప్పాలంటే విధ్వంసము అని చెప్పొచ్చు, రెండు మాటల్లో చెప్పాలంటే మోసము, దగా అని చెప్పొచ్చు, మూడు మాటల్లో చెప్పాలంటే అప్పులు, అవినీతి, అరాచకం అని చెప్పొచ్చు. అంత దారుణమైన పాలన అందించారు. ఈ రోజు తీసుకుంటే మహిళలకి 2.5 కోట్ల మంది మహిళలకి ఉచిత బస్సు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. 1,60,00,000 మంది మహిళలకి మహాశక్తి పథకం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే 84 లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా నిరుద్యోగ యువతకి వెన్నుపోటు పొడిచారు. అలాగే రైతులకి రైతు భరోసా ఇస్తానని ఇవ్వకుండా వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే పెట్టుబడి సహాయమే కాకుండా రేపొద్దున గిట్టుబాటు ధర కూడా ఇస్తానని చెప్పి ఎవరికి ఇవ్వకుండా వాళ్ళకి వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే పోలవరం ఎత్తు తగ్గించి రైతులకి వెన్నుపోటు పడవడం జరిగింది. అలాగే ప్రత్యేక హోదా తీసుకొచ్చే అవకాశం ఉండి కూడా వీళ్ళు ఆ విషయాన్ని పట్టించుకోకుండా వదిలేసి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ఈ రోజు వెన్నుపోటు పొడిచారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ వెన్నుపోటు పడడంతో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినప్పటికీ కూడా ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని చెప్పేసి ఆరోపిస్తూ YCP చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమం లేకపోతే నిరసన ర్యాలీ విజయవంతమైందని చెప్పనేసి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పనేసి YCP నాయకులు డిమాండ్ చేస్తున్నారు.